హాయ్ అండి, welcome back to real life stories. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. గగన్ జోకుడుతూనే టీవీ ఆన్ చేసి పాత పాటలు రావటంతో సౌండ్ తగ్గించి చూస్తూ ఎంజాయ్ చేసింది. ఆ పాటలు వింటూ గగన్ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. తార కాసేపటికి టీవీ ఆఫ్ చేసి గగన్ కేసి చూసింది. నిద్రలో కూడా ఎంత బాగుంటాడు బావా అని తను నిద్రలోకి జారుకుంది. సాయంత్రం అవటంతో పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చారు ధనుంజయ్, భారతి, ప్రవళిక. హాల్లో పడుకుని ఉన్న తార గగన్ని చూసి షాక్ అయ్యారు. భారతి ఆనందానికైతే అవధులు లేవు. గగన్ తార మధ్యన బంధం చిన్నగా మొదలైందని, గగన్ మనసు మారుతుంది అనుకుంది. వీడేంటి ఆఫీస్కి వెళ్ళలేదా లోపలికి వస్తూ అన్నారు ధనుంజయ్. వెళ్ళాడు నాన్న, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చాడు అని ప్రవళిక అనగానే చింటూ సావి తార దగ్గరికి వెళ్తుండగా ప్రవళిక వాళ్ళని ఆపి తన రూమ్కి తీసుకెళ్ళిపోయింది. తార గగన్లో ఇద్దరు చూసిన భారతి మాత్రం చేతులతోనే ముటుకలు విరిచి భర్త చేతిని పట్టుకుని గబగబా లోపలికి తీసుకొచ్చి వచ్చింది. ఏమైంది భారతి? ఏవండి చూసారా వాళ్ళిద్దరు ఎంత సంతోషంగా ఉన్నారో? అవును భారతి, చూశాను. గగన్లో మార్పు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అనిపిస్తుంది ఏంటండి, వాడిలో మార్పు వచ్చేసింది. కాకపోతే మనం చేయాల్సింది ఒక్కటే. ఏంటి భారతి? అది మీరు తిట్టను అంటే చెప్తానండి. సరే తిట్టను, ఏంటో చెప్పు. తార గగన్కి మళ్ళీ ముహూర్తం పెట్టించుదామా అంటే పెళ్ళైన మరుసటి రోజు కార్యానికి ముహూర్తం పెట్టినా వాళ్ళిద్దరి మధ్యన ఏం జరగలేదని తెలుసు కదా, అందుకే ఇప్పుడు మనం పంతులు గారిని పిలిచి అంటూ భారతి తన మాటలు పూర్తి చేసేలోపే ధనుంజయ్ కోపంగా చూశారు. ఇంకా ఆపు భారతి, మనం ఇంకా ఈ పని చేశామంటే ఇద్దరికీ చివాట్లు పెడతాడు. చూడు, వాళ్ళ మనసులు ఇప్పుడే కదా కలుస్తున్నాయి, కాస్త వాళ్ళని సంతోషంగా ఉండనివ్వు. ఏమాత్రం మనం ఈ పని చేశామంటే వాడు మొత్తానికి తారని హాల్లో పడుకోమని చెప్పి వాడు పిల్లల దగ్గర పడుకుంటాడు. అవసరమా ఇవన్నీ? భారతి వాళ్ళు ఇద్దరు ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున సంతోషంగా ఉంటారు, ఆ నమ్మకం నాకుంది, నువ్వు కంగారు పడకు అని చెప్తాడు. ఏంటో అండి, నాకేం అర్థం కావటం లేదు. కూతురి జీవితం చూస్తే ఎటు కాకుండా ఉంది, ఇటు వాడు చూస్తే ఇలా ఉన్నాడు. ఎంత కాదన్నా నాది తల్లి మనసు కదండి. బిడ్డల జీవితం సంతోషంగా లేకపోతే నాకు మాత్రం బాధ ఉండదా? ఎందుకుండదు భారతి, ఉంటుంది. కాకపోతే నువ్వు పైకి చెప్పుకుంటున్నావు, నేను లోపల దాచుకుంటున్నాను, అంతే తేడా. నాకు మాత్రం నమ్మకం ఉంది భారతి, ఈ రోజున మనం బాధపడుతున్నామంటే రేపన్న రోజున సంతోషంగా ఉంటాం. ఆ దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం చేయడు.
కాస్త ఓపిక పట్టు అని భారతికి ధైర్యం చెప్పాడు. భర్త మాటలు విని భారతి ఇంక ఏం మాట్లాడలేదు. ఆయన చెప్పింది నిజమే, కంగారు పడితే పనులు ఎలా అవుతాయి, కాస్త ఓపిక పట్టాలి కదా అనుకొని రూమ్ సర్దటం మొదలుపెట్టింది. టైం 6 అవుతుండగా సడన్గా మెలకువ వచ్చింది గగన్కి. కళ్ళు తెరవగానే తను ఎక్కడ ఉన్నాడో ఏంటో చూసుకొని ఒక్క క్షణం తారకేసి చూశాడు. ఒక చేతిని అతని జుట్టులో పెట్టి మరో చేతిని అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని సోఫా వెనక్కి వాల్చి అదమర్చి నిద్రపోతుంది. నిద్రలో ఉన్న తార ముఖం చూడగానే చిన్నగా నవ్వాడు గగన్. నువ్వు పడుకుంటే ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంటుందని అస్సలు అనుకోలేదే బాబు అని టైం చూశాడు. టైం 6 అవటంతో చూసి షాక్ అయ్యాడు. ఏంటి ఏ టైం వరకు నిద్రపోయా అనుకొని పడుకున్న తారను చూసి అంతా ఇదే చేసింది, దీని సంగతి ఇప్పుడు కాదు ఆఫీస్ నుంచి వచ్చాక చెప్తా అనుకొని నెమ్మదిగా పైకి లేచి దారినెత్తుకొని తన రూమ్కి తీసుకొచ్చి పడుకోబెట్టాడు. నిద్రలో ఉన్న తార గగన్ షర్ట్ కాలర్ పట్టుకుంది. నెమ్మదిగా తన షర్ట్ కాలర్ విడిపించుకొని ఆమెకి దుప్పటి కప్పి తలనిమిరి, నిజంగానే పిచ్చిది ఇది, అందరూ బాగుండాలి అనుకుంటుంది అనుకుని ఆఫీస్కి వెళ్దామని మిర్రర్లో తను తను చూసుకుంటూ షర్ట్ బటన్ పెడుతూ ఒక్కసారిగా ఆగాడు. తన నుదుటిన లైట్గా కుంకుమ అంటుకోవడం చూసి ఇదేంటి కుంకుమ అంటూ ఆలోచిస్తూ బెడ్ మీద పడుకున్న తారను చూశాడు. తన నుదుటిన ఉన్న కుంకుమ చూడగానే అర్థమైంది తార ఏ పని చేసిందో. లేచాక దీనికి ఉంది అంటూ తన ఫోన్ తీసుకొని ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యి బయటికి వచ్చాడు. ఏంటక్క వెటకారమా? అయినా మీరు ఎప్పుడొచ్చారు? వచ్చి చాలాసేపు అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి అక్క, మేనేజర్ గారు అన్నీ చూసుకుంటారు కదా, ఇంకెందుకు వెళ్ళటం, చూసుకుంటారు కదా అని అంతా ఆయనపై వదిలేయటం కరెక్ట్ కాదక్కా, ఒకసారి వెళ్ళి వస్తాను, కాఫీ తాగి వెళ్ళరా? లేదక్కా వచ్చాక తాగుతాను అని గగన్ ఆఫీస్కి వెళ్ళగానే ప్రవళిక పిల్లల దగ్గర కూర్చొని హోంవర్క్ చేయించింది. ఆఫీస్కి వచ్చిన గగన్ మేనేజర్తో మాట్లాడి తన ఛాంబర్లో కూర్చున్నాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి వచ్చిన మెయిల్స్ అన్నీ చెక్ చేసి ఫైల్స్ అన్నీ ఓపెన్ చేసి చాలాసేపు అన్నీ గమనించి ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుండగా ఇంతలో లోపలికి వచ్చాడు సూర్య. సూర్య, నువ్వేంట్రా ఇలా వచ్చావు? ఏం చేయనన్నయ్యా, నాకు అసలు ఏం అర్థం కావటం లేదంటూ చైర్లో కూర్చున్నాడు.
ఏమైందిరా? ఏముంది ఏంటి? తార ఇచ్చిన డైరీ ఫోన్లో అన్నీ చెక్ చేశాను. శృతి వదిన నెంబర్కి డయల్ చేస్తే ఇప్పుడు అది అసలు పని చేయటం లేదు విసుగ్గా అన్నాడు. ఏంటి పని చేయటం లేదా? అవునన్నయ్య, ఎవరిని అనుమానించాలో కూడా నాకు అర్థం కావటం లేదు. వదిన ఫ్రెండ్స్ని కూడా కలిసేసా, కానీ ఎవరిపై కూడా అనుమానం రాలేదు. ఇటు ఫ్రెండ్స్ కాక బయట వాళ్ళు కాక మరి ఇంకెవరు చంపుంటారా నా శృతిని? కోపంగానే అడిగాడు గగన్. అదే అన్నయ్య అర్థం కావటం లేదు అంటూ గగన్ ఫేస్ని చూశాడు తను. లోపలికి అడుగుపెట్టినప్పుడు తన అన్నయ్య ముఖం ఎంత సంతోషంగా ప్రశాంతంగా ఉంది, కానీ ఇప్పుడు ఎక్కడ లేని కోపం బాధ కనిపించేసరికి అన్నయ్య అనుమానించడం తప్పే, కానీ వదిన్ని ఎవరు చంపింటారు, అసలు ఎవరు? రకరకాలుగా ఆలోచిస్తుండగా ఇంతలో సూర్య గగన్ వైపు చూశాడు. ఏమైందిరా? అన్నయ్య తార కోసం చెప్పావు, ఇంట్లో ఎవరో తనని అబ్జర్వ్ చేస్తున్నారు అని. అవును అన్నయ్య, ఒకసారి మన ఇంట్లో I mean హాల్లోనూ బయట కూడా సీసీ కెమెరాలు పెట్టన్నయ్యా. సూర్య మాటలకి గగన్ షాక్గా చూశాడు. రే సూర్య! అవునన్నయ్య, ఎవరు ఏం చెప్పగలరు అన్నయ్య, మనకి తెలియకుండానే నాన్న వాళ్ళు మనకి ద్రోహం చేస్తున్నారేమో. నాన్న వాళ్ళంటే నొసలు చిట్లించి అడిగాడు. ఒకవేళ మన ఇంట్లో వాళ్ళు అవని, లేదంటే తార ఫ్యామిలీ వాళ్ళు అవని చెప్పలేం కదా. ఏ విషయమైనా లోతుగా ఆలోచించే తన తమ్ముడు మాట్లాడతాడని గగన్కి బాగా తెలుసు. కానీ ఎందుకో ఈసారి మాత్రం సూర్య మాటలు గగన్కి యాక్సెప్ట్ చేయడానికి కష్టంగా ఉంది. ఏంటన్నయ్య ఏం మాట్లాడావు? నాకు తెలుసు సూర్య, నువ్వు ఇప్పుడు పోలీస్ స్థానంలో ఉండి మాట్లాడుతున్నావు అని. కానీ ఎందుకు నువ్వు మర్చిపోతున్నావు మన ఫ్యామిలీ ఎలాంటిదో, తార ఫ్యామిలీ ఎలాంటిదో కూడా నీకు తెలుసు కదా. తెలుసు అన్నయ్య, కానీ ఎందుకు నువ్వు బుద్ధి పెట్టి ఆలోచించడం లేదు? ఇటు బయట వాళ్ళు కాకుండా ఫ్రెండ్స్ కాకుండా మరి వదిన్ని ఎవరు చంపెట్టారు? అంటే ఇంట్లో వాళ్ళు అయినా అవి ఉండాలి కదా, లేదంటే వదిన అంటూ ఆగిపోయాడు. సూర్యకి ఎక్కడ లేని ఆలోచనలు మొదలయ్యాయి. ఏమైందిరా? అన్నయ్య ఇవన్నీ కాదు, నువ్వు ముందు ఎవరికి తెలియకుండా సీసీ కెమెరాలు పెట్టించు, దొంగ ఎవరో తొందరలోనే తెలుస్తుందని సూర్య అనగానే గగన్ ఆశ్చర్యంగా చూశాడు. రేయ్, ఇప్పటి వరకు ఎవరు చంపారో తెలియదన్నావు, మరి అంతలోనే ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు? నాకు పాయింట్ అర్థం అయింది అన్నయ్య, నెంబర్ పనిచేయటం లేదు, కానీ ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో తెలుసుకోవడం పెద్ద పని కాదు కదా నవ్వుతూ అన్న సూర్య మాటలకి గగన్ ఆశ్చర్యంగా చూశాడు. సూర్య, మరి నేను ఆ పని మీద ఉంటా అన్నయ్య అని వెంటనే తన ఫోన్ తీసుకుని కానిస్టేబుల్కి కాల్ చేసి నెంబర్ చెప్పి విషయం చెప్పాడు. ఓకే సార్, మీకు చెప్పినట్టు చేస్తాను అని కానిస్టేబుల్ అనగానే సూర్య కాల్ కట్ చేసి, అన్నయ్య ఇంట్లో నేను చెప్పినట్టు సీసీ ఫుటేజ్ పెట్టించన్నయ్య, ఇప్పుడు నేను బయటికి వెళ్తాను. ఎక్కడికి రా? అది కూడా ఈ టైంలో? కమిషనర్ సార్ని కలవాలన్నయ్య, నీ దగ్గరికి రాకముందే కాల్ చేశారు, వస్తానని చెప్పి బాయ్ చెప్పి సూర్య వెళ్ళగానే గగన్ ఆలోచిస్తూ, సూర్య ఖచ్చితంగా హంతకుడు ఎవరో తెలుసుకుంటాడు, నిజంగా వాడు అన్నట్టు ఇంట్లో వాళ్ళైతే అనుకుని అంతలోనే చాచా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా అనుకుని తల విదిలించుకొని చైర్ వెనక్కి వాలాడు. శృతి రూపం కళ్ళ ముందు రాగానే గగన్ పెదవులపై చిరుమందహాసం. వదిలేసి వెళ్ళిపోయావు, ఎలా ఉంటాను శృతి, చాలా కష్టంగా ఉంది నాకు అనుకుని తనలో తానే బాధపడ్డాడు. కార్ డ్రైవింగ్ చేస్తున్న సూర్య కానిస్టేబుల్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. సార్, ఈ నెంబర్ గగన్ సార్ పేరున ఉంది సార్. ఏంటి? కారు సడన్ బ్రేక్ వేశాడు సూర్య. అవును సార్, మీకు డీటెయిల్స్ పంపించే సార్, ఆ నెంబర్ గగన్ పేరు మీద ఉంది అని కానిస్టేబుల్ విషయం చెప్పగానే సూర్యకి మతిపోయింది. ఇంకా ఉంది.